ఆగష్టు 8న అయితే మనకి వరలక్ష్మి వ్రతం అయితే రాబోతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఆడవాళ్ళు ఈ రంగు చీరను కట్టుకుంటే చాలండి, కోటి పాపాలు అయితే తొలగిపోతాయండి. కోటి జన్మల దరిద్రాలు అనేవి తొలగిపోయి వారి యొక్క భర్త బాగా సంపాదిస్తూ డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు, కష్టాలు అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయండి. ఆగష్టు 8వ తేదీన శుక్రవారము వరలక్ష్మి వ్రతం రోజున ఆడవాళ్ళు ఈ రంగు చీర కట్టుకుంటే ఎలాంటి రంగు చీర కట్టుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి, ముఖ్యంగా పూజ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా ఖచ్చితంగా ఏమి ఉండాలా ఏంటి అనేటువంటి నియమాలను పూర్తి విషయాలను కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనకి శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. అయితే ఈ మాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు కూడా మనకి చాలా పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో చేసినటువంటి ప్రతి పూజ కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటము, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతోనూ ఆ అమ్మవారిని పూజించడము, వరలక్ష్మి వ్రతాన్ని చేయడము చేస్తూ ఉంటాం. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు వరలక్ష్మి వ్రతం అంటే ఖర్చుతో కూడుకున్నటువంటిది అని, అలానే చాలా డబ్బులు ఖర్చు చేయాలి. వరలక్ష్మి వ్రతం అంటే మనం ఎక్కువగా అమ్మవారిని డెకరేషన్ చేసుకోవాలి, చీర కుచ్చిళ్ళు పెట్టుకోవాలి, అలాగే అమ్మవారి ప్రతిమలు పెట్టుకోవాలి, ఇలా అనుకుంటూ ఉంటారండి. అసలు ఎలాంటి ఆడంబరాలు లేకుండా పూజను సింపుల్గా ప్రతి ఒక్కరం కూడా తెలిసి తెలియనటువంటి వాళ్ళు కూడా చేసుకునే విధంగా మనం ఎలా చేయాలని తెలుసుకుందామండి. మనము ఈరోజు కట్టుకునేటువంటి చీర ఆ అమ్మవారిని మనం ఈ చీర కట్టుకొని కనుక పూజించినట్లయితే మనకు అష్టైశ్వర్యాలు కురుస్తాయండి. ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా జాతకంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనకి అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలతో డబ్బులకైతే లోటు ఉండదు. కోటి జన్మల పాపం అయితే తొలగిపోతుంది. తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు మనం ఆ అమ్మవారిని అంటే ఆ అమ్మవారి పూజ మనం ఎలా చేసుకోవాలండి అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. శుచి, శుభ్రత, సువాసన ఇవి ఎక్కడ ఉంటాయో అక్కడ ఆ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఇల్లు తుడిచేటువంటి నీటిలో కొద్దిగా పచ్చకర్పూరము, రాళ్ళ ఉప్పు వేసుకుని ఇంటిని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ధూపం వేసుకోవాల్సి ఉంటుంది. అంటే మూల మూలలా కూడా సాంబ్రాణి ధూపం అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అలా మూల మూలలా సాంబ్రాణి ధూపం వేసుకోవటం వలన ఏంటంటే ఆ అమ్మవారు ఇంట్లో ఖచ్చితంగా ఉంటారండి. అలానే మన ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఫామ్ అవుతాయి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోవడం జరుగుతుందండి.
ఇక ఈ విధంగా మనం ఇంట్లో ధూపం వేయడం వలన ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే దిష్టాసేవితో సమానం అండి. నెగిటివ్ ఎనర్జీ అనేది నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి, దరిద్రదేవి ఎలా అయితే ఉంటారో ఎలా అనుకుంటామో అలా ఇల్లు తుడిచేటువంటి నీటిలో ఇవి వేసుకుని తొడవడం వల్ల ఏంటంటే మనకు నెగిటివ్ శక్తులు తొలగిపోతాయంటే జ్యేష్ఠదేవి ఇంట్లో చెల్లిపోతుందండి. ఇంకా అదేవిధంగా ఇంట్లో మనకి అనారోగ్యాన్ని కలిగించేటువంటి చిన్న చిన్న చెడు సూక్ష్మ జీవులు కూడా తొలగిపోతాయి. అందువల్లే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇల్లు వాకిలి శుభ్రం చేసి గడపలు క్లీన్ చేసుకొని మంచి అందమైనటువంటి ముగ్గులు పెట్టి నిండుగా వాకిలిని అదేవిధంగా గడపను అలంకరించుకుని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని తులసి కోట దగ్గర దీపం వెలిగించడము చేయాలి. ఇక ఆ అమ్మవారి పూజ ఎలాంటి ఆడంబరాలు లేకుండా మనం నిరాడంబరంగా అంటే నిరాడంబరంగా కూడా మనం చేసుకోవచ్చు. అంటే ఆడంబరాలకు పోతూ ఉంటారు కొంతమంది, ఎన్ని రకాల వంటలు చేయాలి, ఇంతమంది ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి, ఇంతలా చేసుకోవాలి, వాళ్ళు భోజనాలు పెట్టారు, వీళ్ళు భోజనాలు పెట్టారు, ఇవన్నీ కాదండి. చాలా సింపుల్గా కూడా మనం శాస్త్రం, మనకు ఏ శాస్త్రము కూడా అధికంగా డబ్బు ఖర్చు పెట్టి అప్పు చేసి బంగారము, వెండి, పట్టు చీరలు, పూజలు, నోములు, వ్రతాలు చేయమని చెప్పి ఏ శాస్త్రంలోనూ ఎక్కడా కూడా చెప్పలేదు. మన స్తోమతకి తగ్గట్లుగా భక్తి శ్రద్ధలతో నిర్మలమైనటువంటి మనస్సుతో కొలిస్తే మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు, తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు కూడా తొలగిపోతాయి. అంటే దైవం మనల్ని, భక్తి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. తెలిసి తెలియ మనం ఏదైనా సరే తప్పు చేస్తే ప్రాబ్లం అవుతుంది, కానీ తెలియకుండా మనం ఏం చేసినా కూడా ఆ భగవంతుడు సర్దుకుపోతాడు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎలా చేయాలి అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది కలశం, ఆ అమ్మవారి యొక్క చిత్రపటం, అదేవిధంగా కావాల్సిన నైవేద్యం, అది కూడా మన స్తోమతకు తగ్గట్లుగా నైవేద్యాలు. అంటే ఒక 5 రకాల పళ్ళు కావచ్చు, స్వీట్స్ కావచ్చు, మీరు ఇంటిలో ఏవైతే వండగలుగుతారో అవి ఒక్కటైనా పెట్టుకోవచ్చు. పులిహోర, పాయసము, గారెలు, ఇలా ఏమి చేయలేకపోతే అడుగులు, బెల్లం, శనగలు, వడపప్పు, ఇలా మీ యొక్క స్తోమతకు తగ్గట్లుగా సింపుల్గా 5 రకాల వంటలను నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక పీట మీద ఎర్రని వస్త్రం వేసి ఆ వస్త్రం పైన పసుపు కుంకుమ వేసి ఆ అమ్మవారి యొక్క పటం అంటే చిత్రపటం పెట్టే ముందు అక్కడ బియ్యం పోసుకోవాలి. పీట మీద బియ్యం పోసుకుని ఆ బియ్యం మీద ఆ అమ్మవారి చిత్రపటం అయితే మనం పెట్టుకోవాలి. తర్వాత అక్కడే మనం కలశం పెట్టుకోవాలి. కలశం ఆవాహన అంటే లక్ష్మీదేవి ఆవాహయామి అని మంత్రంతో మనం పూజలు మంత్రాలు చదువుకుంటూ అమ్మవారి బుక్స్ ఉంటాయి, వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది కదండి, దాన్ని చూసి చదువుకోవచ్చు. అలానే కలశంలో నీరు, కొంత పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి కాయిన్ వేసి కలశంలో మామిడాకులు ఉంటే మామిడాకులు, లేకపోతే తమలపాకులు, కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ మీద జాకెట్టు ముక్కను పెట్టాలి. ఆ తర్వాత ఏంటంటే గాజులు పెట్టి తమలపాకు మనం పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ఇవన్నీ సమర్పించాలి. తర్వాత ఆడవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే శాస్త్రీయంగా మనం చూసుకుంటే గౌరీమాత అంటే పసుపు గణపతిని మనం చేస్తుంటాం. చాలామంది తమలపాకులోనే గణపతిని చేస్తూ ఉంటారు. అలా కాకుండా శాస్త్రపరంగా అరచేతిలో లక్ష్మీదేవి ఉంటుందంటండి. అరచేతిలోనే గౌరీదేవిని అదే పసుపు గణపతిని మా గౌరీమాతను మనం చేసి షోడశోపచారాలతో మనం గణపతిని ప్రాణప్రతిష్ఠ అనేది చేసుకోవాలండి. అలా చేసుకుని అక్షింతలతో పూజించి ఆ అమ్మవారి గౌరీమాతకు పూజ చేసుకోవాలి. తర్వాత మనం ఏ ఐదుగురు ముత్తైదువులకి ఎవరికైనా సరే వాయనం ఇచ్చుకోవాలండి. చాలా సింపుల్గా మనమైతే పూజ చేసుకోవచ్చు. అంతేకాని అలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇంత వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు కాదు, మనకి అంత ఖర్చు చేస్తుంది, ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి భయపడాల్సిన అవసరం ఏం లేదండి. మనకు ఉన్న దాంట్లో తృప్తిగా, సంతోషంగా, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలానే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక ఎంతో శక్తివంతమైనటువంటి వరలక్ష్మి వ్రతం సిరుల వర్షాన్ని కురిపించే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనకి కలగాలి అంటే ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేచి శుచిగా మనం ఇంటిని శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇంట్లో ధూపం వేసి తర్వాత స్నానం ఆచరించే ముందు స్నానం చేసేటువంటి నీటిలో మీకు ఏదైనా సరే కొంతమంది పుణ్యక్షేత్రాల నుంచి వాటర్ తెచ్చుకుంటే అవి ఉంటే తెచ్చుకోండి. అందులో పాల చుక్కలు వేయండి, ఉంటే వేపాకులు వేసుకోండి, లేకపోతే తులసాకులు వేసి నమో నారాయణాయ నమః అని చెప్పేసి మన అమ్మవారిని ఒకసారి మనసులో తలుచుకుని ఆ తర్వాత స్నానాన్ని ఆచరించుకోవాలి. ఈ విధంగా చేయడం వలన మీ ఒంటిలో ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోయి మన శరీరం అనేది పవిత్రంగా మారుతుంది. తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లు కూడా, దోషాలు కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే పాలు మనకి ఏ రకమైనటువంటి దోషాలని తొలగించడానికి ఉపయోగపడతాయి కాబట్టి ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. అందువలన స్నానం చేసేటువంటి నీటిలో వేసుకొని చేయాలి. వీలైతే ఎర్రని గులాబీ రేకులు వేసుకొని చేయాలి. లక్ష్మీదేవికి ఎర్రని గులాబీ రంగు పువ్వులు అంటే ఇష్టం. గులాబీ రేకులు స్నానం చేసేటువంటి నీటిలో వేసుకొని చేయాలి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఆడవాళ్ళు మర్చిపోకుండా ఆకుపచ్చ, పసుపు, ఎరుపు ఈ మూడు రంగుల్లో ఏదో ఒకటి, లేకపోతే లేత గులాబీ రంగులో ఉండే చీరలు కట్టుకోండి. నలుపు మాత్రం అస్సలు ఉండకూడదు. నలుపు, నీలి రంగులు మాత్రం అస్సలు కట్టుకోకూడదు. నీలి రంగు, నలుపు రంగు అనేవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. ముఖ్యంగా నలుపు శనిదేవునికి ప్రీతికరమండి. అందుకే శని భగవంతుని యొక్క దుష్ప్రభావాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఆటంకాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నలుపు, అదేవిధంగా నీలి రంగు ఈ రెండు రంగులు తప్ప మిగిలిన ఏ రంగులైనా సరే ఇప్పుడు చెప్పినట్టుగా లేత గులాబీ, రెడ్ కలరు, అదేవిధంగా మనకు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు ఇలాంటివి అయితే చాలా బాగా ఉంటాయి, శుభప్రదంగా ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు చేతికి ఖచ్చితంగా గోరింటాకు ఉండాలండి, నుదుటిన కుంకుమ ఉండాలి, పెళ్ళైనటువంటి స్త్రీలకు పాపిడిలో కుంకుమ ఉండాలి, తలలో పువ్వులు ఉండాలి, పువ్వులు ఖచ్చితంగా ఉండాలండి. ఇలా ఖచ్చితంగా కూడా ఆడవాళ్ళు నిండు ముత్తైదువులా రెడీ అయ్యి పూజ అనేది చేసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి ఉండవు. అనేక రకాల దోషాలు నుంచి మనం విముక్తి పొందగలుగుతాం. ఆ అమ్మవారిని ఇక్కడ ఇలా మనం పూజించి కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అయితే చాలామంది కాళ్ళకు పసుపు రాసేటప్పుడు కాళ్ళ కింద మ్యాట్ రాసుకుని పసుపు రాస్తారు. కానీ దీనికంటే కూడా మన పాదాలు భూమాతను తాకి ఉండాలి. అలా భూమాతను తాకినప్పుడే పసుపును మనం తాకితే మోక్షం అని చెప్పేసి చెప్తారండి. కాబట్టి మనం ఆడవాళ్ళ ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు పసుపు రాసేటప్పుడు కూడా గోమాతను పాదాలు తాకుతున్నప్పుడు మనం కాళ్ళకు పసుపును రాయాలి. అలానే మనం ఆనించి పసుపు రాసుకుంటే మోక్షం అని చెప్పి చెప్తారు. సో వరలక్ష్మి వ్రతం రోజున ఈ విధంగా మీరు సింపుల్గా పూజను అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజున ఖచ్చితంగా మనం వాయినాలు కూడా స్తోమతకి తగ్గట్లుగా కానీ ముఖ్యంగా ఇవ్వాల్సింది మనం మోక్షాన్ని కలిగించేటువంటిది, మోక్షాన్ని ప్రసాదించేది, ప్రతి స్త్రీకి కూడా సౌభాగ్యం ప్రతీకగా భావించబడేది పసుపు, కుంకుమ, గాజులు. ఇవి కంపల్సరీగా ఉండాలి. ఇంకా ప్రసాదం, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ఏదేదో ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని ఏం లేదండి. పసుపు కుంకుమ అనేది ఆడవాళ్ళ సౌభాగ్యానికి చిహ్నంగా భావింపబడతాయి. అదేవిధంగా పసుపు కుంకుమ దాంతోపాటు ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శనగలను ప్రసాదంగా ఇవ్వాలి. ఇక దీంతో పాటు తమలపాకు మీ స్తోమతకి తగ్గట్లుగా ఇవ్వవచ్చు. కానీ ఇంతకు మించి ఇవ్వాలి అనేటువంటి నియమం అయితే లేదండి. అలానే మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా కనీసం పసుపు కుంకుమ ఇచ్చినా ప్రాబ్లం లేదు. అది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటివి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అవి ఉంటే మనకు అంటే ఆ మోక్షం కలిగినట్లేనండి. అని ఆడవాళ్ళు కోరుకునేది ఏంటండి అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కుంకుమ ప్రతి ఆడవాళ్ళకి కూడా ఎంతో పవిత్రమైనటువంటిదండి. ఆడవాళ్ళకు ఎంతో ముఖ్యమైనటువంటిది ఏంటండి అంటే కేవలం అది ఒక్కటే అని చెప్పేసి చెప్పుకోవచ్చు, పసుపు కుంకుమ. కాబట్టి ఈ యొక్క పసుపు కుంకుమ ఏదైతే ఉంటుందో ఆ పసుపు కుంకుమను ఖచ్చితంగా ముఖ్యంగా ఇవ్వవలసిందండి. ఇంకా పసుపు కుంకుమ ఏదైతే ఉంటుందో అది తప్పకుండా ఇవ్వాలి.
ఇలా నిరాడంబరంగా పూజ చేసుకోవాలి. ఇంకా మనం అదండి తెలుసుకున్నాం కదా, వరలక్ష్మి వ్రతం రోజున ఏ రంగు చీరలు ధరించాలి అనేటువంటి విషయం. ఈ రంగు అంటే లేదు, గులాబీ రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు చీరలు కట్టుకొని పూజ చేస్తే మనకి చాలా మోక్షం అనేది అయితే ఉంటుంది. అదేవిధంగా మన కష్టాలు అనేవి తొలగిపోవడం అయితే జరుగుతుంది. అలానే కోటి పాపాలు తెలిసి తెలియక చేసినటువంటి అనేక రకాల పాపాలు, దరిద్రాలు సైతం కూడా తొలగిపోతాయండి. ఇక మన కష్టాలు కూడా తొలగిపోతాయి. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటామండి. డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలను కూడా మనకి తొలగిపోతాయి అని చెప్పి కూడా చెప్పవచ్చు. ఇక మన యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇదండి తెలుసుకున్నారు కదా, ఆగస్టు 8వ తేదీన శుక్రవారము వరలక్ష్మి వ్రతం రోజున ఎలాంటి పరిహారాలు చేయడం వలన మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయం. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank.